హలో అందరికీ, దేవీ నవరాత్రుల్లో 5వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం. మా అలంకరణ ఎలా ఉంది, ఎలా మేక్ చేస్తున్నానో చూసేయండి. ఈ గార్లెండ్స్ అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసాం. అండ్ నాకు స్పెషల్గా ఈ బొకే అయితే బాగా నచ్చింది. సో దానికి ఫోమ్కి మొత్తం బొకే టైప్ అరేంజ్ చేసామన్నమాట, మొత్తం వెనకాల అంతా. సో పొద్దున్నే లేచి పూజ సామాన్ క్లీన్ చేసేసుకొని పూలదండలు డైలీ మేము ఇంట్లోనే గుచ్చుతున్నాం. ఇలా కొత్త నోట్లకి పిన్ కొట్టలేదు ఈసారి, పిన్ కొడితే నోట్స్ పాడవుతున్నాయి. సో అత్తయ్య నాకు ఈ సెలో టేప్ ఐడియా ఇచ్చారనమాట. ఈజీగా పెట్టచ్చు, ఈజీగా తీయచ్చు, నోట్ అనేది పాడవ్వకుండా వచ్చింది మేము తీసేసేటప్పుడు కూడా. సో డెకోర్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా మొత్తం అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టాము. అసలు ఈ మధ్య పిల్లలకి ఏం చెప్పవసరం లేదు, వాడే నాకు ఒక స్క్రిప్ట్ ఇచ్చి అడగమన్నాడు, చూడండి.
రెడీ చేస్తున్నావా? ఓకే. దేనికోసం?
దేనికోసం అంటే ఇది
దేనికోసం చేస్తున్నావు?
అమ్మవారికి.
ఓ.
అలా గార్లెండ్స్ పెట్టేసిన తర్వాత సారీ డ్రేపింగ్ అని తీసుకొస్తే కూడా వాడు తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుంటున్నాడు. సో నేను అత్తయ్య ప్రీ ప్లేటింగ్ చేసేసి then mummy వచ్చిన తర్వాత సారీ డ్రేప్ చేసి అలంకరణ అయితే చేసాము. ప్రతిరోజు ఒక కొత్త అలంకరణ చేసేటప్పుడు ఎంత ఉత్సాహం ఉంటుందో, తీసేటప్పుడు అంత బాధ అనిపిస్తుంది. అమ్మవారే దగ్గరుండి అన్నీ చేపించుకుంటున్నట్టు చాలా నీట్గా వస్తున్నాయి అన్నమాట. రోజు రోజుకి అలంకరణలు మార్చి చేయడం ఎంత ఆనందంగా అనిపిస్తుందంటే, మేబీ 11 డేస్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా మిస్ అవుతాం. సో పూజా విధానం కూడా నెక్స్ట్ వ్లాగ్లో పెడతా.